హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో మేషరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి రేపటి రోజు అనగా జూన్ పదహారు సోమవారం రోజు ఒక వ్యక్తి ద్వారా భయంకరమైనటువంటి నిజం బయటపడబోతుంది. మరి ఆ వ్యక్తి ఎవరు, ఆ నిజం ఏంటి అనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మీ కుటుంబంలో మీ భర్త పరాశివంలో ఉన్నాడా, మీ భార్య పరపురుష స్థానం నుండి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుండి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, వీటన్నిటికీ ఒకే ఒక పరిష్కారం శ్రీ భద్రకాళి పెద్దమ్మ తల్లి జ్యోతిషాలం. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కానీ మూడే మూడు రోజుల్లో గురువుగారు కుమారస్వామి గారు పరిష్కరిస్తారు. Double nine eight double five two double zero seven నైన్కి ఒకే కాల్ చేయండి. ఎటువంటి సమస్య ఉన్నా కానీ మూడే మూడు రోజుల్లో సంస్కరిస్తారు. కుమారస్వామి గారిని సంప్రదించండి. మీ సమస్యని మూడే మూడు రోజుల్లో పరిష్కరించుకోండి. ఈ మేషరాశి వారికి అయితే రేపటి రోజు అదృష్టం అనేది అధికంగా కనిపిస్తుంది. మేషరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో ఎంతో కాలం పుణ్యం చేసుకుని ఉన్నారు కాబట్టి ఇప్పుడు వీరికి ఇంతటి అదృష్టం వచ్చిందని చెప్పాలి. ఇంకా ముందుగా మీరు ఉద్యోగం చేసే విషయానికి వచ్చినట్లయితే కనుక ఉద్యోగం చేసేవారికి అయితే అనుకూలత అనేది బాగా కలిసి వస్తుంది. అంటే ఉద్యోగం చేసేవారికి ప్రమోషన్ రావడం కానీ లేకపోతే వేరే ఉద్యోగ అవకాశం కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కూడా వేరే ఉద్యోగ అవకాశం అయితే ఈ సమయంలో మంచిగా కనిపిస్తుంది. ఖచ్చితంగా వేరే ఉద్యోగ అవకాశం అయితే ఈ సమయంలో వస్తుందని చెప్పవచ్చు. మీరు ఉద్యోగాల గురించి ఏమాత్రం ఆలోచించిన అవసరం అయితే లేదండి. అలానే ఎంతో కాలం నుండి చదువు అయిపోయి అయిపోయినా సరే మాకు ఉద్యోగం రావటం లేదు, సరిగా శాలరీ పెరగడం లేదని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారు ఇంకా బాధపడ బాధపడకండి. మీకు మంచి ఉద్యోగంతో పాటు మంచి శాలరీ పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఉద్యోగులు చేసేవారికి ఎవరైతే ఉన్నారో అలాంటి వారికి ఇది మంచి సమయం అని చెప్పుకోవచ్చు. అంతా కూడా ఇప్పుడు మీరు మంచే జరుగుతుందని చెప్పాలి. అలాగే ఉద్యోగాల్లో మార్పు కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కూడా ఇప్పుడు ఖచ్చితంగా ఉద్యోగులైతే మంచి మార్పు అనేది వస్తుంది. పై కింద స్థాయి నుండి పై స్థాయికి వెళ్ళే అవకాశం కూడా పూర్తిగా కనిపిస్తుంది. అంతేకాకుండా మీరు ఎక్కువగా అయితే ఆలోచించే అవసరం అయితే లేదు. అలాగే మీ సహాయ ఉద్యోగులతో కొన్ని చిన్న చిన్న గొడవలు, విభేదాలు కూడా పూర్తిగా తొలగిపోతున్నాయి. వారు కూడా మీకు అన్ని విధాలుగా సపోర్ట్గా నిలబడే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ మేషరాశి వారు ఎప్పుడు కూడా అందరినీ ఒకే స్థాయిలో చూస్తారు. కింద స్థాయిలో ఉన్నవారికి వారినైనా సరే, పై స్థాయిలో ఉన్నవారినైనా సరే అందరినీ కూడా ఒకే రకంగా గౌరవిస్తారు. అందరితో కూడా సంతోషంగా గడుపుతూ ఉంటారు. అదే వీళ్ళకి మంచి ప్లస్ పాయింట్ అని చెప్పవచ్చు. వీరికి ఇప్పుడు అదృష్టం రావడం కారణం కూడా ఇదే అని కూడా చెప్పాలి. మీరు ఎప్పుడు కూడా అందరూ బాగుంటేనే మనం కూడా బాగుంటాం, తమతో పాటు కూడా సంతోషంగా ఉంటారనే ఆలోచనతో మీరు ఉంటారు. అలాగే ఈ సమయంలో వివాహం కోసం జరగడం లేదని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారికి కూడా వివాహాలు జరగడం అనేది బాధపడే అవకాశం. వివాహాలు అయితే మంచిగా జరుగుతున్నాయి. ఆల్రెడీ మీకు మంచి గడియలు అయితే మొదలైపోయాయని చెప్పవచ్చు. ముందుగా మీరు ఎదురుచూస్తున్న సంబంధాలు కుదిరే అవకాశం కూడా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ప్రేమించుకొని పెళ్లి చేసుకోవాలని ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కూడా ఇది మంచి సమయం అని చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ మేషరాశి వారు మంచి ఆకర్షణ వంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడ్డానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులను చూడంగానే కష్టాలు వీరితో పంచుకుంటారు. మీ మిత్రబంధాన్ని ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయం తీసుకుంటూ ఉంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకొని ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీనివల్ల జీవితంలో త్వరగా ఎదుర్కోవడానికి అవకాశం వస్తుంది. మీరు స్నేహానికి ఎక్కువ విలువిస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువ సమయం గడుపుతారు. స్నేహితులకు సాయం చేయడం అంటే వీరికి చాలా ఇష్టం. అంతేకాదు హరి హరికృష్ణ సుఖభోగం కూడా పంచుకుంటారు. మేషరాశి వారికి జన్మించిన వారిలో ఇతరులతో ఎక్కువగా స్నేహాన్ని పంచుకుంటూ ఉంటారు. ఈ రాశి వారి జన్మించిన వారి శరీరం కూడా చాలా గట్టిగా ఉంటుంది. అనగా దృఢమైన శరీరం ఉంటుందని అర్థం. అంతేకాకుండా కోపతాపాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అందువలన ముందు వెనక ఆలోచించకుండా బంధువులతో కానీ స్నేహితులతో కానీ తరచుగా కొద్దిగా గొడవలని పెడుతూ ఉంటారు. ఈ మేషరాశి వారికి అధికమైన వంటి పట్టుదల ఉంటుంది. అందువల్ల మీరు చేసే వ్యాపారంలో నష్టమో అవకాశం కూడా ఉంటుంది. ఏదైనా ఒక విషయం ఎదుటి వారికి మొహం మీద ఉన్న ఉంటుంది ఉన్నట్టుగా చెప్పే మనస్తత్వం వీళ్ళకి ఈ విషయం నిజం చెప్పుకోవచ్చు. నిజం చెప్పాలా అబద్ధం చెప్పాలా అని వీరికి మనం చెప్తే అర్థం కాదు. కొద్దిగా చిరాకు అనిపిస్తుంది. ఈ మేషరాశి వారు మంచి హోదాలో ఉంటారు. సమాజం వీరికి గౌరవిస్తుంది. ప్రతి విషయాన్ని నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారు. ఆలోచించి ఖర్చు చేసే స్వభావం వీరిలో ఉంటుంది. అయినప్పటికీ కూడా ఖర్చు చేస్తూనే ఉంటారు. వీరిని ఆశ్రయించేవారు తిరుగుతూ ఉంటారు. వీరికి దూరాల వరకు దూరంగా ఉండాలి. ఈ ఈ మేషరాశి వారు జీవితంలో అనేక సౌభాగ్యాలు పొందాలంటే వచ్చల వీరికి అధికంగా ఉంటుంది. మేషరాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వల్ల చాలా అంటే చాలా మంచి ఫలితాలు అయితే పొందుతారని చెప్పాలి. అలాగే శనగలు దానం చేయండి, మీకు చాలా మంచిది. మీరు కోరిన కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. ఓకే, చూశారు కదండి, రేపటి రోజు మేషరాశి వారికి ఏ దేవత కటాక్షాలు మీ మీద ఉండబోతున్నాయో, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి అనే దాని గురించి తెలుసుకున్నారు కదా. మరి వీడియో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులు కానీ స్నేహితులు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.